అండి అందరికీ. ఇగో కొత్త కొత్త రకం ట్రెండింగ్ హౌస్ అండి ఇది. అంటే బావుల దగ్గర అయితే వేసిండు ఈ తాత, పెద్ద అవుతాడు. ఏ విధంగా ఉందో లోపల ఒకసారి చెక్ చేద్దాం. ఇదైతే మన ఫిల్టర్ వాటర్ దగ్గర వాటర్ ట్యాంక్ ఇది. ఈ ట్యాంకర్ని కట్ చేసి ఈ విధంగా అయితే ఇల్లు లాగా కట్టిండు. చూద్దాం రండి ఒకసారి. ఇందా. భలే చేసినావు కానీ ఇది ఒక్క చినుకు పడదు ఇక.
జీలకర్ర పడితే వస్తే వద్దు.
అంటే మందు బస్తాలు అవి వేసుకుంటానికి నువ్వు ఉంటానికా ఇది? ఆహా. ఈ ఆలోచన ఎట్లా వచ్చింది మరి?
ఆడ రెండు ఉండే మరగంలో.
ఆ. ఆహా.
రెండు ఉంటే ఆ సార్ ఉండి ఎవరికో నీరే రవి అండే.
ఆ.
ఎవరికి ఎందుకు చేస్తారు బయకాడ నాయన ఒకడు ఉంటాడు.
ఆ.
చేస్తా.
ఇది కట్ చేసి మంచి ఆలోచన వచ్చింది కదా ఫస్ట్. ఈ ఆలోచన వాళ్ళు అన్నదాని ఇదా?
నాదే.
ఇదేనా?
చేసినాక ఎట్లా వేయాలి ఎట్లా వేయాలని ఎట్లా వేసిండు కింద ఇది నేను చూపిస్తానాక ఇది వేసిండు.
ఇక్కడ ఈ పెద్ద ఆలోచనకైతే అయితే అసలు అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే అసలు ఇంత కొత్తగా ఆలోచన కూడా రాదు ఎవరికి, ఇట్లా ఈ ట్యాంక్ని కట్ చేసి ఇట్లా పెట్టడం. ఇంత రెస్ట్ తీసుకుంటానికి బావి కాడ ఆగి ఎంత ప్రశాంతంగా ఉంది చూడ్రి.
ఎట్లా వేయాలి ఎట్లా వేయాలండ్రు. కింద వేసింది గొడ్డలతో నరికి నరికినాక ఇది ఒక్కటే వేసి ఇది కూడా మీద వేసి ఎట్లా వేయాలి ఎట్లా వేయాలని అడిగి ఇది తీసుకురావాలని ఇది తీసుకున్నాక నరికిచ్చి ఈడేసి.
ఓకే, మరి ఫ్లెక్సీ పెట్టినా కానీ మన మందుల సామేలు ఎమ్మెల్యే గారు అంటే ఇష్టం.
సరే.
ఎమ్మెల్యే కాబట్టి ఇష్టం కాబట్టి నీకు ఇక పెట్టుకున్నావు, నీకు గుర్తుగా ఎప్పుడు చూసుకుంటానికి. ఎమ్మెల్యే గారు గుర్తుగా ఉంచుకున్నావు మళ్ళా. ఓకే ఓకే, చూశారండి ఈ విధంగా అయితే అసలు ఇంత అద్భుతంగా చేసింది. అసలు మేము ఈ దారిలో వెళ్తుంటే కనిపించింది, ఇది మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఓకే అండి, బాయ్.